Welcome to manachef. నేను మీ మాధవిని. మీరు ఎప్పుడైనా చపాతీలోకి ఏదైనా కాస్త కొత్తగా కర్రీ చేయాలి అంటే బీన్స్ తోటి ఇలా ట్రై చేసి చూడండి. మీ ఫ్యామిలీ మెంబర్స్ అందరికీ చాలా చాలా బాగా నచ్చుతుంది. చిక్కటి గ్రేవీతోటి చాలా బాగుంటుంది టేస్ట్. పెద్ద కష్టమేమి కాదు, చాలా సింపుల్గా చేసుకోవచ్చు. ఎలా చేయాలో చూపిస్తాను, చూసి ఒకసారి ఇంట్లో ట్రై చేయండి. ఈ beans curry చేసుకోవడానికి నేను ఇక్కడ పావు కేజీ బీన్స్ని నీట్గా కడిగి పెట్టుకున్నాను. ఇలా కడిగిన బీన్స్ని నేను ఇక్కడ చూపించినట్లు చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోండి. మీరు కావాలంటే కాస్త పెద్ద ముక్కలుగా అయినా కట్ చేసుకోవచ్చు. ఇలా కట్ చేసుకుంటే ఏమిటంటే మనకి కర్రీలో బాగా కలిసిపోయి తినడానికి బాగుంటుంది. అందుకని నేను ఈ విధంగా కట్ చేసుకున్నాను. ఇలా కట్ చేసుకున్న బీన్స్ని పక్కన పెట్టేసి ఇప్పుడు ప్యాన్ని వేడి చేసుకొని దీంట్లో 2 లేదా 3 టేబుల్ స్పూన్ల దాకా ఆయిల్ వేసుకొని, ఈ ఆయిల్ కాస్త కాగిన తర్వాత దీంట్లో మీడియం సైజు 2 ఉల్లిపాయల్ని మీకు ఎంత వీలైతే అంత సన్నగా కట్ చేసి వేసుకోండి. ఉల్లిపాయ ముక్కలు సన్నగా కట్ చేసి వేయడం వల్ల మనకి గ్రేవీ బాగా వస్తుంది. అలాగే 2 లేదా 3 పచ్చిమిరపకాయలను కూడా ఇలా పొడవుగా కట్ చేసి వేసుకోవాలి. దీంట్లోనే మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న బీన్స్ ముక్కలను కూడా వేసి దీంట్లోనే 1 టీ స్పూన్ ఉప్పు, హాఫ్ టీ స్పూన్ పసుపు కూడా వేసుకొని ఫ్లేమ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టి ఇలా కలుపుతూ ఒక 2 నిమిషాలు వేయించుకోండి. ఈ ఉల్లిపాయ ముక్కలతో పాటు బీన్స్ ముక్కలు కూడా కొద్దిగా వేగినట్లు అవుతాయండి. అందుకని ఉల్లిపాయ ముక్కలతో పాటే బీన్స్ ముక్కలు కూడా వేసి వేయించుకోవాలి. ఇప్పుడు ఈ బీన్స్ ముక్కలు ఒక 2 నిమిషాలు వేగాయి అనుకున్న తర్వాత మూత పెట్టేసి ఫ్లేమ్ని లో ఫ్లేమ్లో పెట్టి మగ్గనివ్వండి. ఉల్లిపాయ ముక్కలు బీన్స్ ముక్కలు బాగా మగ్గి కొద్దిగా ఆయిల్ సపరేట్ అవుతుంది మీకు. అలా వచ్చేంత వరకు మగ్గించుకోండి. అప్పుడు టేస్ట్ చాలా బాగుంటాయి ముక్కలు తినేటప్పుడు కూడా. మధ్య మధ్యలో మూత తీసి ఒకసారి కలిపి మళ్ళీ మూత పెడుతూ ఉండండి. ఈ ముక్కలు మగ్గుతూ ఉంటాయి. ఈలోపు ఏం చేస్తారంటే ఇలా మిక్సీ జార్ తీసుకొని దీంట్లో 10 లేదా 12 జీడిపప్పులు వేసుకోండి. అలాగే ఈ సైజులో ఉన్నవి 3 టమాటాలు తీసుకొని ఇలా ముక్కలుగా కట్ చేసి వేసుకొని ఇవి రెండింటినీ కలిపి మెత్తటి పేస్ట్ చేసుకొని పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు చూడండి, మూత తీసి చూపిస్తున్నాను. బీన్స్ ముక్కలు అలాగే ఉల్లిపాయ ముక్కలు బాగా మెత్తగా మగ్గిపోయాయి కదా. ఇలా వేగాలి. ఇలా వేయించుకుంటే బీన్స్ ముక్కలు చాలా బాగుంటాయి తినేటప్పుడు. ఇలా వేగిన తర్వాత ఇప్పుడు దీంట్లో 1 టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ అనేది పచ్చి వాసన పోయేంత వరకు వేయించుకోండి. బాగా వేగాలి అల్లం వెల్లుల్లి పేస్ట్, లేకపోతే మీకు ఆ పచ్చి వాసన అలానే తగులుతూ ఉంటుంది. లేదు అంటే మీరు ముందుగా మనం బీన్స్ ఉల్లిపాయ ముక్కలు వేసినప్పుడే అల్లం వెల్లుల్లి పేస్ట్ని కూడా వేసుకొని బాగా వేగనిచ్చి తర్వాత మూత పెట్టి మగ్గించుకున్నా సరిపోతుంది. ఇప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా బాగా వేగిన తర్వాత దీంట్లో మనం ముందుగా గ్రైండ్ చేసి పెట్టుకున్న కాజు టమాటా పేస్ట్ని కూడా వేసుకొని ఫ్లేమ్ని లో టు మీడియంలో పెట్టి ఇలా కలుపుతూ వేగనివ్వండి. టమాటా పేస్ట్ అనేది బాగా వేగి మనకి లైట్గా ఆయిల్ సపరేట్ అవుతుంది. అలా వచ్చేంత వరకు వేయించుకోవాలి. అప్పుడే టేస్ట్ బాగుంటుంది. మనం కాజు వేసుకున్నాం కాబట్టి కొద్దిగా ప్యాన్కి అంటుకుపోయినట్లు ఉంటుందండి. అందుకని ఈ విధంగా గరిటెతోటి బాగా కలుపుతూ వేయించుకోవాలి.
ఇప్పుడు టమాటా పేస్ట్ బాగా వేగి మీకు ఈ విధంగా లైట్గా ఆయిల్ సపరేట్ అవుతుంది. ఈ విధంగా వచ్చిన తర్వాత ఫ్లేమ్ని లో ఫ్లేమ్లో పెట్టేసుకొని కారం 2 టీ స్పూన్లు వేసుకుంటున్నాను. మీరు ఎంత కారం తినగలరో చూసుకొని వేసుకోండి. దీంట్లోనే జీలకర్ర పొడి హాఫ్ టీ స్పూన్ వేసాను, ధనియాల పొడి 1 టీ స్పూన్ వేసాను, లేదా 1.5 టీ స్పూన్ దాకైనా వేసుకోవచ్చు. దీంట్లోనే 1 టీ స్పూన్ దాకా గరం మసాలా పొడి కూడా వేసుకొని మొత్తం బాగా కలిసేటట్టు కలుపుకోండి. ఈ పొడులన్నీ వేసి కలిపేటప్పుడు ఫ్లేమ్ని మటుకు ఖచ్చితంగా లో ఫ్లేమ్లో ఉంచుకోండి, అడుగంటకుండా ఉంటుంది. ఇలా బాగా కలుపుకున్న తర్వాత దీంట్లో నీళ్లు పోసుకోవాలండి. గ్రేవీకి తగ్గట్టు చూసుకొని పోసుకోండి. నేను 3/4 గ్లాస్ దాకా పోసాను. నీళ్లు కూడా పోసి ఒకసారి కలిపిన తర్వాత ఒకసారి టేస్ట్ చూసుకోండి. మీ టేస్ట్కి తగ్గట్టు ఉప్పు కారాలు సరిపోయాయా లేదా అని. సరిపోకపోతే కొద్దిగా ఉప్పు కారం వేసి కలుపుకోండి. ఇలా మీ టేస్ట్కి తగ్గట్టు ఉప్పు కారాలు అడ్జస్ట్ చేసుకున్న తర్వాత కసూరి మేతి 1 టీ స్పూన్ తీసుకొని ఇలా నలిపి వేసుకొని ఒకసారి బాగా కలిపేసిన తర్వాత ఫ్లేమ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టి మూత పెట్టి ఉడికించండి. నీళ్ళు మరీ ఎక్కువ వేసుకోవద్దు, ఎందుకంటే మనకి ఆల్మోస్ట్ బీన్స్ ఉడికిపోయి ఉన్నాయి కాబట్టి కొద్దిగా తక్కువ వేసుకొని ఉడికించుకుంటే బాగుంటుంది టేస్ట్. మరి నీళ్ళు ఎక్కువైపోయినా టేస్ట్ అంత బాగుండదు. ఇప్పుడు చూడండి, మూత తీసి చూపిస్తున్నాను. ఇలా ఆయిల్ సపరేట్ అయ్యి చిక్కటి గ్రేవీ లాగా వచ్చింది కదా. ఇలా ఉడికిన తర్వాత దీంట్లో సన్నగా కట్ చేసిన కొత్తిమీర చల్లుకొని బాగా కలిపేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకోండి. ఇలా లైట్గా కాస్త గ్రేవీగా ఉన్నప్పుడే స్టవ్ ఆఫ్ చేసుకోండి. ఆరేటప్పటికి ఇంకాస్త చిక్కబడుతుంది. దీంట్లో లాస్ట్గా కాస్త ఫ్రెష్ క్రీమ్ వేసుకున్నా కానీ చాలా చాలా బాగుంటుంది. నేను ఫ్రెష్ క్రీమ్ వేయలేదు, మీరు ఉంటే వేసుకోండి, బాగుంటుంది. ఇదే ప్రాసెస్లో పన్నీరు కాలీఫ్లవర్ చేసుకున్నా కానీ చాలా బాగుంటుంది. ఒక్కసారి ఈ ప్రాసెస్లో ట్రై చేసి చూడండి. చపాతీలోకి మటుకు ఎక్సలెంట్గా ఉంటుంది. ట్రై చేసిన తర్వాత టేస్ట్ ఎలా ఉందో నాకు కామెంట్స్లో చెప్పండి. ఈ వీడియో మీకు నచ్చితే manachef ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.